నమస్తే, నేను మీ అనిల్ బొమ్మగాని. Welcome to our channel MMTV channel. Please do subscribe my channel. నిన్నటి వార్తా విశేషాలను చూస్తే ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఊరూరా, పల్లె పల్లె, పట్టణాలే అని లేకుండా ప్రపంచం మొత్తంగా ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. భారత ప్రజాస్వామ్య, అఖండ భారత ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పే ప్రజాస్వామ్యానికి కావాల్సిన భారత రాజ్యాంగ నిర్మాతగా, ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది ప్రపంచంలోని అత్యంత విగ్రహాలు కలిగిన వ్యక్తిగా, వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా, ఎత్తైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా, నిమ్న జాతుల అంటరానితనాన్ని, అస్పృశ్యతను, అక్షరాస్యత కోసం పోరాడిన
రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకు.
నిన్న హైదరాబాద్ నడిబొడ్డును ఏర్పాటు చేసుకొని ఉన్న విగ్రహానికి మాత్రం నిర్బంధంలో పెట్టి, పోలీస్ పహారా మధ్య నిర్బంధించి, ఎవరు వెళ్లకుండా, ప్రభుత్వం నుండి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకుండా, ఎవరైనా బయటి వ్యక్తులు వచ్చి కనీసం నివాళులు అర్పించడానికి వీలు లేకుండా అక్కడ పోలీస్ పహారా నిర్వహించిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. ఈ నిమ్న జాతుల వర్గాల కోసం పోరాడిన ఒక యోధునికి, ఒక యోధుని నువ్వు నిర్బంధిస్తే అది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అవుతుంది. ఇలాంటి నిర్బంధాలను ఎన్నో చవిచూసిన తెలంగాణ ప్రజలు తెలంగాణ ఆత్మగౌరవం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన భారత ప్రజాస్వామ్యాన్ని చేతిలో పట్టుకొని ప్రజాస్వామ్యబద్ధమైన యుద్ధాన్ని ప్రకటిస్తారు, నీ నియంతృత్వాన్ని అణిచివేస్తారని. ఈ నియంతృత్వం నువ్వు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ పైన కానీ నాయకుల పైన కానీ నీకేమైనా కక్ష ఉంటే, నీకేమైనా జలసి ఉంటే తీర్చుకో, కానీ ఆ మహనీయుని మాత్రం అవమానించవద్దని నిన్న BRS party working president KTR గారు పత్రికా సమావేశంలో తెలియజేయడం జరిగింది. ఇదేం స్వేచ్ఛ? వెలివాడలో మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి చోట నిలపగలిగే యోధుడెవరమ్మ అనే మన పాటను పాడుకున్నాం. అలాంటి స్థాయిలో ఈ నాగరిక సమాజంలో కూడా ఇంకా వెలివాడలకు పరిమితం చేసే విధమైన ఆలోచనలు చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి సర్కారును ప్రశ్నించాల్సిన సమయం అని ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, అంబేద్కరిస్టులు అందరూ ప్రశ్నించకపోతే, ఈ విధంగానే కొనసాగితే ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అవుతుంది, నిర్బంధంలోకి వెళ్తుంది, ఇది రాచరికంలోకి మళ్ళే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు, చైతన్యవంతులు అంబేద్కరిస్టులు అందరూ బయటికి వచ్చి దీనిని పూర్తి స్థాయిలో ఖండించాలని నిన్న కేటీఆర్ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. మరొక విషయంలోకి వెళ్తే, ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చాలని రేవంత్ రెడ్డి సర్కార్ గతంలో చేసిన ప్రతిపాదనకు అనుకూలంగానే ఈరోజు నిన్నటి మొన్న వరకు ఒక మనకు వచ్చిన ఊహా చిత్రాల ప్రకారంగా సెక్రటేరియట్లో నిర్మించే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ నమూనాను కొన్ని మాధ్యమాల్లో ప్రచారంలో ఉన్నది. ఇదే నిజమైతే తెలంగాణకే ప్రతీక అయిన మనకు తెలంగాణ అనగానే గుర్తు వచ్చే ఏకైకటి బతుకమ్మ. ఆ బతుకమ్మ చేతిలో లేని తెలంగాణ తల్లి ఏ విధంగా ఉంటుంది? మన నాగరికతను, మన సంస్కృతిని రిప్రజెంటేషన్ చేయని ఆ తల్లిని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఒకవేళ తల్లి ఒక పుత్రునికి జన్మనిచ్చిన తర్వాత పుత్రుడు పెరిగి పెద్దయి నాకు తల్లి ముఖం నచ్చలేదు, తల్లి వేషధారణ నచ్చలేదని తల్లినే మార్చేస్తానంటే అది ఏ విధంగా ఉంటుందని నిన్న కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. సబ్బండ వర్ణాలు అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించిన తర్వాతనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం ఘనంగా నిర్వహించుకొని ఘనంగా ప్రతిష్టాపనలు ఊరూరా పల్లె పల్లెలో ఏర్పాటు చేసుకున్నామని ఈ విధమైన ఆలోచనలు రేకెత్తిస్తూ తెలంగాణ చరిత్రను అణచాలని ఏదైతే చూస్తున్నాడో రేవంత్ రెడ్డికి తగిన సద్బుద్ధిని ప్రసాదించే విధంగానే ప్రజలు చైతన్యవంతమై వారి హక్కులను కాపాడుకునే విధంగానే ఉండాలని నిన్న కేటీ రామారావు గారు మరొక సందర్భంలో తెలియజేయడం జరిగింది. అలాగే కాటారంలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజావంచన దినాలలో భాగంగా కాటారం మండలంలో నిన్న మంతిని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మీరు ఇస్తానన్న హామీలు రైతులకి ఏ విధంగా ఇస్తున్నారు, రైతుకు ఇస్తానన్న హామీలు అన్నింటినీ ఖచ్చితంగా నెరవేర్చాలని 2 లక్షల రుణమాఫీ అనేదానికి ఆంక్షల రుణమాఫీని చేసి రైతుకు రేషన్ కార్డు అనే ఒక నిబంధనను పెట్టి కుటుంబానికి 2 లక్షలకు పరిమితం చేసిన మీరు అప్పుడు ఎలక్షన్ల ముందు వెళ్ళండి, అందరూ తీసుకొచ్చుకోండి, వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తేదీన అందరికీ నేను రుణమాఫీ చేస్తానని చెప్పిన మీరు ఈ విధంగా చేయడం ఏంటా అని అందరికీ తప్పకుండా రుణమాఫీ చేసే విధంగానే ఉండాలని, అలాగే అందరికీ ప్రతి క్వింటాల్కు పండిన ప్రతి గింజను కొనుగోలు చేసి ప్రతి క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని మీరు ప్రకటించి రైతు డిక్లరేషన్లో ప్రకటించారు. ఇప్పటి వరకు సన్నవడ్లకే ఎంతో కొంతవరకే ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో వడ్లకు, సన్నవడ్లకుతో పాటు దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వాలని కోరడం జరిగింది. ఇక రైతు బంధుకు దిక్కు లేదు. రైతు బంధు కనీస రైతు బంధు మీరు రైతు బంధు కాకపోయినా రైతు భరోసా ఇస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు. గతంలో కొనసాగిన రైతు బంధు కూడా లేదు. రైతును నట్టేట మూస్తూ మంత్రులు ఒక మాట, ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడుతూ రైతులను తీవ్ర ఆందోళన చెందే విధంగా చేస్తున్నారని, ఇది ప్రజా వంచన ప్రభుత్వమేనని, ప్రజా వంచనకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఏకమై గొంతెత్తితే తప్పితే వారు ఇచ్చిన గ్యారంటీలు అమలు కావని, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ గొంతెత్తి నినదించి మన హక్కులను మనం పొందే వరకు కూడా పోరాడాలని నిన్నటి రోజు కాటారం సభలో పుట్టా మధుకర్ గారు తెలియజేయడం జరిగింది. దాంతో పాటుగా పుట్టా మధుకర్ గారు మాట్లాడుతూ ఇక్కడ నిర్బంధంతో అణిచివేయాలని చూస్తూ పోలీసులు కొంతమంది కాంగ్రెస్ ప్రభుత్వానికి వత్తాసు పలకడం జరిగిందని, ప్రజాస్వామ్యబద్ధంగా చట్టానుగుణంగా చట్టం ప్రకారం నడవాల్సిన పోలీస్ వ్యవస్థ ప్రజాస్వామ్యాన్ని మరిచి కూని చేస్తూ వారి కాంగ్రెస్ పార్టీ అడుగులకు మడుగులొత్తే విధంగానే, కాంగ్రెస్ పార్టీ రూల్ చేసే విధంగానే, కాంగ్రెస్ పార్టీ అధికారులు నాయకులు ఏది చెప్తే అదే కొనసాగే విధంగా జరుగుతుందని, ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని, ప్రజలకు రక్షణ కల్పించే విధంగా ఉండదని, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయని, అధికారులు చట్ట పరిధిలో చట్టానుగుణంగానే కొనసాగి చట్ట ప్రకారమే ఉండాలని, చట్టాన్ని నిర్బంధించే విధంగా ఎక్కడైతే ఏదైతే ఉందో నాయకులను నిర్బంధించడం లేదా తప్పుడు కేసులు పెట్టడం అటువంటివి ఇప్పటికైనా మానుకోవాలని, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు నియంతృత్వంతో ఏ చేసినా ప్రతిదానికి ఈరోజు మూల్యం అధికారులే చెల్లించుకోవాల్సి వస్తుంది తప్పితే నాయకులకు ఏం కాదు. కానీ ఓ నాయకులు చెప్పిన మాటను పట్టుకొని చట్టాలను వ్యతిరేకించి చట్టాల ఉల్లంఘన చేస్తూ వ్యక్తులను వ్యవస్థలను నిర్బంధంలోకి తీసుకెళ్తే రేపు మళ్ళీ మీరే ఇబ్బందుల పాలు అవుతారని ఆయన హితవు పలకడం జరిగింది. ఇక మన వార్తలు ఇంకా ముందుకు వెళ్తే 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలోని సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి రేవంత్ రెడ్డి సర్కార్ పూనుకుంది. దానిని ఖచ్చితంగా అడ్డుకోవాలని, దానిని మన ఆత్మగౌరవం ప్రణవిల్లేలాగానే తల్లి విగ్రహం మనం అందరం ఏర్పాటు చేసుకునే విగ్రహాన్నే ఊరూరా ప్రతిష్ఠించే విధంగా ఉండాలని కేటీ రామారావు గారు పిలుపునివ్వడం జరిగింది. దాంతోపాటు కేసీఆర్ గారు తన సొంత ఫామ్ హౌస్లో ఎర్రవెల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో అందరూ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలతోని 8వ తారీఖు నాడు మధ్యాహ్నం సమావేశం నిర్వహించి అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా అసెంబ్లీ సమావేశాల్లో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విషయాలను రేజ్ చేయాలి, ప్రజల పక్షాన ఏ విధంగా పోరాటం చేయాలి అనే దానిపైన దశ దిశ నిర్దేశం చేయడానికి ఉన్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజారంజకమైన పాలన చేయాలి తప్పితే ఇప్పటి వరకు ఎటువంటి నిర్బంధాలను ఎన్నింటినీ చేసినప్పటికీ ఇకనైనా ఒక సంవత్సర కాలం గడిచినా ఏం సాధించామంటే వెనుకకు తిరిగి చూస్తే ఏం లేదనే విధంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా విమర్శించడం జరిగింది. ఇంతటితో మనం ఈరోజు వార్తలకు ముగింపు తెలియజేస్తూ మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన వీడియోను చూసిన వెంటనే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరింత మందికి.